Hello founders, good morning. ఎల్లప్పుడూ సానుకూలంగా ఉండండి. పెద్ద విషయాలు రాబోతున్నాయి. మీ జీవితాన్ని మార్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. నేను ఇక్కడ నిష్క్రియాత్మకంగా ఉన్నందుకు గర్విస్తున్నాను. ఎల్లప్పుడూ యాస్మో ఫారెసార్తో నిలబడండి. OnPassive అనేది మన గ్రహం మీద నిజమైన, శక్తివంతమైన మరియు అతిపెద్ద బ్రాండ్. మరి అతని అపరూపత ఎవరికైనా తెలిస్తే అతడు దానిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టడు. మరి మన అజ్ఞానం, నిర్లక్ష్యం దాని లోతును మరియు సీఈఓ యొక్క వ్యూహాత్మక శైలిని ఎప్పటికీ గుర్తించలేవు. మరి మన ఊహకు అందని ఎలాంటి అద్భుతమైన ప్రాజెక్టులు పుస్తకాల్లో కానీ మరెక్కడ కానీ అస్సలు దొరకవు. అందువల్ల మన దృష్టి చాలా దూరంగా ఉందని నేను చెప్పాలి. కాబట్టి కొంతమంది మాత్రమే దాని శక్తిని, సార్వభౌమత్వాన్ని ఊహించగలరు. కాబట్టి ఆన్ ప్యాసివ్లందరూ పూర్తిగా సురక్షితంగా మరియు రక్షించబడ్డారు. అందులో ఎటువంటి సందేహం లేదు. నేను ఖచ్చితంగా ఉన్నాను మరియు త్వరలో దాని మెగా లాంచ్ నుండి ప్రపంచం ఆశ్చర్యంగా చూడబోతుంది. ఫౌండర్స్, మరి OnPassive మా సీఈఓ మరియు అతని టెక్ టీం నుండి తదుపరి చర్య కోసం అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మరి మా ఏఐ ఉత్పత్తులు వ్యాపారంలో మరియు వారి రోజువారీ అవసరానికి తీర్చడానికి, అదేవిధంగా ప్రజలకు చాలా గొప్ప పాత్రను పోషించబోతున్నాయి. ముఖ్యంగా ఒకే లాగిన్లో ఏఐ ఉత్పత్తులు అన్ని గృహాలకు చాలా చాలా ఉపయోగపడనున్నాయి. ఎందుకంటే ఒక లాగిన్తో అందులో అనేక రంగాలతో కూడిన యాప్స్ మన కోసం ఎదురు చూస్తూ ఉంటాయి. మరి రోజువారీ అవసరాల్లో యూఆర్ఎల్ కానీ, ఓమెయిల్, ఎడ్యుకేషన్, హెచ్ఆర్ కార్యకలాపాలు మొదలైన వాటి యొక్క చారిటీ ట్రాకింగ్, ట్రిమ్మింగ్ మరియు పైప్ లైన్లోని ఇతర ఏఐ ఉత్పత్తులన్నీ ప్రజలకు సేవ అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఓ కనెక్ట్ ప్రస్తుతం ఉపయోగిస్తున్న ప్రపంచంలో అనేక అప్లికేషన్లు భర్తీ చేయబోతుంది. మరియు ఇతర A I digital audio video conference టూల్స్లో ఎప్పుడూ కనిపించని దాని ధర, నాణ్యత, ఫీచర్ల కారణంగా అవన్నీ త్వరలో ఓ కనెక్ట్కి మారబోతున్నాయి. మరి మేమందరం మా సీఈఓ వస్తారని మరియు అప్డేట్ లేదా సమాచారం గురించి ధృవీకరణ కోసం వేచి ఉన్నాము. తద్వారా ఆన్ ప్యాసివ్లో మా ప్రయాణం మా కలలన్నిటితో ప్రారంభమవుతుంది. మరి అందరికీ అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్ ఫౌండర్స్. నిజంగా మనము ఈ మాటలన్నీ చూస్తే ఖచ్చితంగా అతి త్వరలో మన OnPassive ప్రపంచం ముందుకు రాబోతుంది అని తెలుస్తూ ఉంది. అదేవిధంగా OnPassive లాంచ్ కాకముందే ఫౌండర్స్కు పెండింగ్ విత్డ్రాల్ కానీ ఇంకా బోనస్లు కానీ ఇలాంటివి అందనున్నాయి. అయితే మరి ఆ విషయం మన యాష్ ముఫారే నోటి గుండా మనం వినాలి. యాసర్ కొ కొత్త ఓఎస్తో మీటింగ్ అనేది ఏర్పాటు చేసి ఆ మీటింగ్లో అన్ని వివరాలు చెప్పేసిన తర్వాత మనకు ఓవెరిఫైని ఇస్తారు. ఆ ఓవెరిఫై కంప్లీట్ అయిన తర్వాత మనకు వ్యాలెట్లో ఎన్ని రోజులు ఎదురు చూస్తున్న పెండింగ్ విత్డ్రాల్, బోనస్లు ఇలాంటివి కనిపించబోతున్నాయని సమాచారం. కాబట్టి ఖచ్చితంగా మనం యాష్ ముఫారే సార్ మీటింగ్ కోసం ఎదురు చూడాలి. తర్వాత ఎప్పుడైతే ఈ ఫౌండర్స్కు కంప్లీట్గా ఇవి అయిన వెంటనే పబ్లిక్ లాంచ్ సిద్ధమవుతుంది. తర్వాత ఇంకా ప్రపంచంలో సిఇఓ అంటే, ఫౌండర్స్ అంటే, మన OnPassive ఏఐ ఉత్పత్తులు అంటే ఎంత గొప్పవో ప్రతి ఒక్కరికి తెలియ తెలిసే రోజులు వస్తూ ఉన్నాయి. కాబట్టి అన్నీ మంచి రోజులు ఒక్క అడుగు దూరంలో మాత్రమే ఉన్నాయి. కాబట్టి ఆనందంగా వెయిట్ చేయండి ఫౌండర్స్. జై OnPassive, జై యాష్ ముఫారే సార్.